Hi friends, welcome to my channel. బాలుకి ఐలవ్ యు చెప్పిన మీనా, ప్రభావతికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రోహిణి మనోజ్. నిజంగానే రోహిణి మనోజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు మనసునైతే తెలుసుకుంటుంది మీనా అయితే. ఇక మీనా బాలుతో అంటూ ఉంటుంది, పెళ్లి చేసుకున్న తరువాత అసలు నువ్వంటే నాకు అసహ్యం, నీతో జీవితాంతం ఎలా ఉండాలా అని ప్రతిరోజు నిన్ను తిట్టుకునేదాన్ని. కానీ నీ కట్టిక మనసులో కూడా, ఈ బండరాయి మనసులో కూడా ఒకళ్ళ పట్ల అభిమానాన్ని, ఒకరి కష్టంలో ఉంటే ఓర్చుకోలేని మంచి మనస్తత్వం ఉందని తెలుసుకొని నేను మాత్రం నీకు ఫిదా అయిపోయాను. అందుకనే నీ మనసు తెలుసుకొని, నీ గొప్పతనం తెలుసుకొని ఆడపిల్లనయ్యుండి కూడా సిగ్గు విడిచి చెప్తున్నాను, I love you, I love you అంటూ ఇక మీనా అయితే బాలుని కౌగిలించుకుంటుంది. అప్పుడే ఇక మీనా చూపించిన ప్రేమను చూసి బాలు కూడా ఫిదా అయిపోతాడు. బాలు కూడా మీనాతో, మీనా ఎలాగైతే చెప్పిందో నేను కూడా నిన్ను మొదట్లో చూసి నువ్వు నా జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చావో, అసలు నువ్వు నా జీవితంలో ఉంటే నాకంతా కూడా దురదృష్టమే అనుకున్నాను. కానీ నువ్వు నా అదృష్ట దేవతవే మీనా. నువ్వు లేకపోతే నేను క్షణం కూడా ఉండలేను. నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను. నీకేమన్నా అయితే నేను ఓర్చుకోలేను అని అంటూ ఇద్దరూ కూడా ఒకరంటే ఒకరికి ప్రాణంగా ప్రేమని పంచుకుంటారు. ఇక అలా మీనా బాలు ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటవుతారు. ఇంతలో ఇక రోహిణి చేసిన మోసానికి, మనోజ్ ఆడుతున్న నాటకానికి బలైపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక మనోజ్ మీ రోహిణి ఇద్దరు పెళ్లి కూడా జరిపించేస్తుంది. రోహిణి అయితే తన మొదటి పెళ్లి గురించి దాచిపెట్టి తన తల్లిని కూడా పెళ్లికి రాకుండా చేసి తూతూ మంత్రంగా పెళ్లి ఏర్పాట్లు చేయమని చెప్పి తను తగ్గ పక్క ప్లాన్గా అయితే మనోజ్ని పెళ్లి చేసుకుంటుంది. ఇక మనోజ్కి అలాగే రోహిణికి ఇద్దరికీ కూడా మొదటి రాత్రి ఏర్పాటు చేస్తుంది ప్రభావతి అయితే. ఇక ఏర్పాటు చేసిన తరువాత అప్పుడే ఇక ప్రభావతితో రోహిణి అంటూ ఉంటుంది, మీరు నాకు అత్తగారే కానీ కన్న తల్లి కన్నా ఎక్కువే. మీరే లేకపోతే నాకు ఇంత అద్భుతమైన జీవితం, మనోజ్ లాంటి మంచి భర్త దొరికేవాడు కాదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణి ప్రభావతిని పొగుడుతూ ఉండగా ఇంతలో ఇక బాలు అయితే అక్కడికి వస్తాడు. చూడమ్మా రోహిణి, నువ్వు నాకు వదినవు అవుతావు కాబట్టి నీకు నేను ఒక విషయం చెప్పాలి. మరి మా వాళ్ళు నీకు చెప్పారో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే నీకు నేను నిజం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు మనోజ్తో జీవితాన్ని పంచుకోబోతున్నావు కాబట్టి ఈ విషయాలు నీకు తెలియాలి అని అంటూ ఇక బాలు అయితే నిజం చెప్పడానికి సిద్ధమవుతాడు. అప్పుడే ప్రభావతి అయితే, నీకు సమయం సందర్భం ఏమీ లేదా, నువ్వు ఆగు అని అంటూ తిడుతుంది బాలుని. అత్తయ్య ఏదో చెప్పాలని చెప్తున్నారు కదా, చెప్పనివ్వండి, మీరు చెప్పండి అని అంటూ ఉంటుంది బాలుని.
మా మనోజు నాకు 40 లక్షలు అప్పు ఉన్నాడు. తను నాకు 40 లక్షలు అప్పు ఉన్నట్టు ఇదిగో రాసి ఇచ్చిన కాగితం కూడా అని చూపిస్తూ ఉంటాడు. ప్రామిసరీ నోటుని చూపించడంతో అప్పుడే ఇక మనోజ్ వంక చూస్తుంది రోహిణి అయితే. ఇక మనోజ్ వంక చూసి రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే వాడు అలాగే మాట్లాడతాడు, మీరు అవేమీ పట్టించుకోవద్దు అని అంటూ ఉంటుంది ప్రభావతి. పట్టించుకోకపోతే ఎలా అత్తయ్య, అసలు 40 లక్షలు ఎందుకు మనోజ్ అప్పు చేశాడు చెప్పండి, ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని నిలదీస్తూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే అంటూ ఉంటాడు, నీకు నా మీద నమ్మకం ఉందా లేదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది. సరే నిజం నేను చెప్తాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి కోసం ఎంతో తప్పించాను. కానీ మా నాన్న ఇదిగో ఈ మీనాని పెళ్లి చేసుకోమన్నాడు. పెళ్లి చేసుకుంటే నా కంపెనీ పెట్టడానికి 40 లక్షలు ఇస్తా అన్నాడు. సరేనని ఒప్పుకున్నాను. కానీ నేను ప్రేమించిన అమ్మాయి నేను లేకపోతే చచ్చిపోతానంది. అందుకని ఆ 40 లక్షలు ఇద్దరు జాయింట్ అకౌంట్ పెట్టుకున్నాము. ఆ డబ్బులు పడంగానే ఇద్దరం వెళ్ళిపోదాం అనుకున్నాము. అప్పుడే అకౌంట్లో డబ్బులు పడంగానే తను నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. అది జరిగింది. ఆ డబ్బులు కట్టమని నాకు బాలు సంతకం పెట్టమని ప్రామిసరీ నోటి ఇచ్చాడు. అందుకని నేను మీనాని పెళ్లి చేసుకున్నందుకు బాలు ఆ డబ్బులు కట్టమంటే నేను ప్రామిసరీ నోటు మీద సంతకం పెట్టాను అని మనోజ్ అయితే ఇది జరిగింది అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే ఇక బాలుతో అంటూ ఉంటుంది, ఆయనని మీకు 6 నెలల్లో కడతానని చెప్పారు కదా, 6 నెలల్లో మీ 40 లక్షలు మీకు ఇచ్చేస్తాము అని రోహిణి ఖచ్చితంగా చెప్పేస్తుంది. దాంతో ఇక ప్రభావతి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే పక్కకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ప్రభావతి అయితే నాకు చాలా ఆనందంగా ఉంది, మనోజ్ని నువ్వు ఎంతో అర్థం చేసుకున్నావు. అలాగే ఈ రోజు నుంచి మీకు ఒక విషయం చెప్పాలి. రే మనోజ్, నువ్వు తీసుకున్న 40 లక్షలు, నీకు బ్యూటీ పార్లర్ పెట్టి ఇచ్చిన ఆ 17 లక్షలు మొత్తం కూడా ఇక మీరే చూసుకోవాలి భారం, ఇక నా వల్ల అయితే కాదు అని చెప్పేస్తుంది ప్రభావతి. మొదటి రాత్రి గదిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మనోజ్తో రోహిణి అంటూ ఉంటుంది, అసలు మన పెళ్ళయ్యి 24 గంటలు కూడా కాలేదు, అప్పుడే మన చుట్టూ ఇన్ని లక్షలు అప్పు ఉంది అని అంటూ బాధపడుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే రోహిణి ఒక మాట చెప్తుంది మనోజ్కి, వీటన్నిటికీ మనం దూరంగా వెళ్ళిపోదాము అని అంటూ ఉంటుంది. దూరంగా వెళ్ళిపోదామా అంటే మరి ఈ మధ్య కదా నువ్వు బ్యూటీ పార్లర్ పెట్టావు అని అంటుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. బ్యూటీ పార్లర్ పెట్టాను కానీ అది ఇప్పుడు ఒకళ్ళు 20 లక్షలకి అడుగుతున్నారు. ఇదే మనకి మంచి అవకాశం, ఆ డబ్బులు తీసుకుని మనం వేరే చోట వ్యాపారం పెట్టుకుందాము.
ఈ డబ్బులు ఈ అప్పులు మనకు అనవసరం అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి చెప్పింది కరెక్టే అని మనోజ్ అనుకుంటాడు. అప్పుడే ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక రోహిణి మనోజ్ గదిలో నుంచి ఇంకా బయటికి రావటం లేదని ప్రభావతి అయితే డోర్ కొడుతుంది. అప్పుడే ఇక తలుపు ఓపెన్ చేసి ఉండడం చూసి ప్రభావతి వీళ్ళు ముందే నిద్ర లేచేశారా అంటూ గదిలోకి వెళ్తుంది. అలా గదిలోకి వెళ్ళేసరికి అక్కడ ఇద్దరూ కూడా ఉండరు. ఒక లెటర్ అయితే రాసుంటుంది. ఇక ఆ లెటర్ చూస్తుంది ప్రభావతి అయితే. ఇక ఆ లెటర్ చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సత్యం వస్తాడు. సత్యం వచ్చి రోహిణి మనోజ్ ఎక్కడా అని అడుగుతూ ప్రభావతి ఒక్కసారే కుప్పకూలడంతో ఆ లెటర్ తీసి చదువుతాడు. ఇక లెటర్ తీసి చదివి సత్యం కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, నువ్వు రోహిణి చేత ఆ బ్యూటీ పార్లర్ పెట్టించావా? అది కూడా 17 లక్షల అప్పు తీసుకొని. ఈ అప్పులు రెండూ కూడా తీర్చకుండా వాళ్ళ దారి వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ అప్పు అంతా ఎలా తీరుస్తావు నువ్వు అని సత్యమైతే నిలదీస్తూ ఉంటాడు ప్రభావతిని. అసలు నువ్వంత అప్పు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అడిగితే ఇల్లు తాకట్టు పెట్టానని ప్రభావతి చెప్పి కుమిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండెనిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.